శుక్రుడు బలంగా ఉండడం వల్ల వృశ్చిక రాశి వారికి ఫైనాన్షియల్ పరంగా ఈ చిన్న పని చేయడం వల్ల ఖచ్చితంగా ఈ నాలుగు నెలల్లో చాలా చక్కటి అదృష్టాన్ని పొందే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఏ అయితే లవ్, ఎఫైర్స్, భార్యాభర్తలు, గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్, ఏదైనా లీగలో ఇల్లీగల్ రిలేషన్లో వీటిలన్నిటికి సంబంధించి కూడా ఈ నాలుగు నెలల్లో మంచి సొల్యూషన్ రాబోతుంది. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో శుక్రుడు సంవత్సరం నెలకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు. అయితే ఇలా మారుతున్న శుక్రుడు మీన రాశిలోకి వచ్చి నాలుగు నెలల పాటు ఆ రాశిలోనే ఉండిపోతున్నాడు. కొంతకాలం వక్రం తిరిగి మళ్ళీ ఆ రాశిలోనే ఉండి మొత్తం మీద నాలుగు నెలలు అంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఈ నాలుగు నెలలు కూడా శుక్రుడు మీన రాశిలోనే ఉంటున్నాడు. అయితే ఇలా ఎప్పుడు వస్తాడు ఉంటాడు. ఇక్కడ విశేషం ఏంటంటే శుక్రుడు మీన రాశిలో ఉచ్చ పొందుతాడు, అంటే బాగా బలంగా ఉండి మంచి ఫలితాలు ఇస్తాడు. అలాంటి శుక్రుడితో రాహు కూడా మీన రాశిలో ఉండడం వలన రాహువులో శుక్రుడి యొక్క కలుక మీన రాశిలో జరుగుతుందన్నమాట. అయితే వృశ్చిక రాశి వారికి దీనివల్ల ఏంటి ఉపయోగం అంటే, రాహు ఎప్పుడైనా సరే తనకి దగ్గరికి ఒక గ్రహం వస్తే అది చెడు ఫలితాలను ఇస్తుందంటే ఇంకా ఇచ్చే చెడు ఫలితాలు అంటాడు. లేదు తన దగ్గరికి వచ్చిన గ్రహం అక్కడ తనతో కలిసిన గ్రహం మంచి ఫలితాలు ఇస్తే ఇంకా మంచి ఫలితాలు ఇచ్చేలా చేస్తాడు. రాహు ఏం చేస్తాడంటే బూస్ట్ చేస్తాడు, లేకపోతే బాగా తగ్గిస్తాడు. అలా శుక్రుడు అక్కడ ఉచ్చ స్థితిలో మంచి మూల త్రికోణ స్థానంలో ఉన్నప్పుడు రాహుతో కూడా కలిసినప్పుడు ఇంకా బూస్ట్ అయ్యి చాలా చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇది పన్నెండు రాసుల వారికి ఉన్నప్పటికీ కూడా వృశ్చిక రాశి వారికి మాత్రం పంచమ స్థానంలో జరగడం అనేది నిజంగా చాలా విశేషం. అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ ఇది వచ్చేస్తుందా అంటే ఖచ్చితంగా మీకు మనం ఎప్పుడూ చెప్పుకుంటాం, రాహులో రాహు కానీ, గురువులో శనిలో కానీ, శనిలో శుక్రుడు కానీ, రాహులో కేతు కానీ, గురువులో శనిలో గురువు కానీ, ఇలా దశలు అంతర్దశలు, ఇలాంటి దశలు అంతర్దశలు మీకు రాహు యొక్క అంతర్దశ జరిగిన కొంతవరకు వీళ్ళకి తప్ప మామూలు గ్రహాల దశలు అంతర్దశలు జరిగే వాళ్ళందరికీ కూడా తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. అంటే అర్ధాష్టమ శని ఉంది, ఇక మిగతా ఈ ఈ ప్రాబ్లమ్స్ ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఉన్నప్పటికీ కూడా తప్పకుండా ఈ నాలుగు నెలలు కొన్ని విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. ఆ విషయాలు ఏంటి అంటే ఎఫ్ఐఆర్స్, అంటే అది ఈ ఎఫ్ఐఆర్స్ అంటే నెగిటివ్గా తీసుకోవద్దు, అంటే రిలేషన్స్ అనమాట. అది మ్యారేజ్ బిఫోర్ ఉన్న వాళ్ళకి ముఖ్యంగా లవ్ అని, లవ్ ప్రాబ్లమ్స్ అని, ఇప్పుడు మనం సుమన్ టీవీ, ఈ టీవీల్లో అందమైన జీవితం, బతుకు జట్కా బండి, ఇలాంటి చాలా చాలా రిలేషన్, రకరకాల రిలేషన్స్, అలాంటి రిలేషన్స్ అన్నిటికీ శుక్రుడే కారణం అనమాట. అందులో రాహుతో కలిసిన శుక్రుడు ఇంకా కారణం అనమాట. రాహు శుక్రులు కలిసి ఉన్నారంటే ఒక మనిషి ఒక కళ్ళకు నచ్చదనమాట మనకి. నలుగురు కావ నలుగురు వేష అంటే ఏదో తప్పు చేస్తున్నాం అని కాదు, ఏదో ఆ స్ప్లిట్ పర్సనాలిటీ అనమాట. ఈ రకరకాల రిలేషన్ కోసం బాగా తాపత్రయపడతాం. ఇదంతా కూడా రాహువు శుక్రుడు కలయిక వల్ల జాతకంలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరి జాతకంలో అయితే రాహువు శుక్రుడు కలయిక ఉంటుందో వాళ్ళు భార్యాభర్తల మధ్య గొడవ అయిపోతాం, భర్తకో భార్యకో ఆ కాంబినేషన్ వాళ్ళకి వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్స్ అనొచ్చో లేదో ఇంట్రెస్ట్ ఉండడం, వీళ్ళతో సరిగ్గా ఉండకపోవటం, వాళ్ళు దూరంగా ఉండడం, విడాకులు ఇవ్వకపోవడం, విసిగించడం, ఇలాంటివన్నీ కూడా ఈ టైంలో జరిగే అవకాశం ఉంటుంది. లేకపోతే మనం ప్రేమించిన వ్యక్తులు వాళ్ళు ఏ మాట చెప్పకపోవడం, ఫస్ట్ సడన్గా మన మీద బోల్డ్ ఇంట్రెస్ట్ చూపించేస్తాం, మీకు ఇంట్రెస్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు పక్కకి వెళ్ళిపోవడం, వాళ్ళ తర్వాత మిమ్మల్ని ఏడిపించడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సార్ట్అవుట్ చేసుకోవడానికి, సాల్వ్ చేయడానికి, లేకపోతే వదిలి వేయడానికి వదిలివేయడానికి ఇది చాలా రైట్ టైం అనమాట. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అయితే ఖచ్చితంగా ఇదివరకు చాలా ట్రై చేశానండి, ఇలాంటి బోల్డ్ చేశానండి, నాకు పని ఏమీ అవ్వలేదు, ఎందుకు అవుతుంది? అప్పుడు కరెక్ట్ కాంబినేషన్ లేదు, ఇప్పుడు చక్కటి కాంబినేషన్ ఉంది. మూవ్ అవ్వడానికి కూడా ఖచ్చితంగా మీరు ఇప్పుడు అలాంటి రిలేషన్లో ఇబ్బంది పడుతున్నారు, మ్యారేజ్ చేసుకుంటే అవి బాగుంటుంది అనుకుంటే మ్యారేజ్ తీసేసుకోండి. ఎందుకంటే శుక్రుడు మన లైఫ్ పార్ట్నర్ని డిసైడ్ చేస్తాడనమాట. అంటే ఓన్లీ మగవాళ్ళకి ఆడవాళ్ళని డిసైడ్ చేస్తాడని అబద్ధం. ఎవరి లైఫ్లో అయినా సరే శుక్రుడు అనేవాడు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరిని చూపిస్తాడు. కాబట్టి మ్యారేజ్ని చేసుకోవడానికి, మీ లైఫ్లో కొత్త వ్యక్తిని ఆహ్వానించడానికి కరెక్ట్ టైం. మ్యారేజ్ కాకపోయినా ఎంగేజ్మెంట్కో లేకపోతే పెళ్లి చూపులకు వెళ్ళి ట్రై చేయడానికి, ఇప్పుడే నాకు పెళ్ళి ఏంటంటే నాకు ఇరవై ఏళ్ళు ఇరవై ఒకటి ఏళ్ళు అనుకోకుండా కొంచెం ఈ ప్రాబ్లమ్స్ ఉండి వీటితో సఫర్ అయిన వాళ్ళు గెట్టింగ్ మ్యారీడ్ మ్యారేజ్ చేసుకోవడానికి రైట్ టైం. కాబట్టి మ్యారేజ్ చేసుకోవడానికి ప్రయత్నించండి, చాలా చక్కగా ఉంటుంది. ఇక మ్యారేజ్ చేసుకోవడం అవ్వదనుకున్న వాళ్ళు ఆఫ్టర్ మ్యారేజ్ లేకపోతే భర్త చచ్చిపోయినాకో భర్త ఎక్కడో విదేశాల్లో ఉండి ఇలాంటి ఫేస్లో నలుగుతున్న వాళ్ళు కూడా వాటికి సంబంధించిన క్లారిటీ తెచ్చుకోవడానికి కూడా ఇది చాలా రైట్ టైము. వీటికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోండి, చాలా చక్కగా ఉంటుంది. ఇక శుక్రుడు అనగానే ఏంటంటే మనీ రిలేటెడ్ ఇష్యూలు, అంటే సడన్గా వచ్చే వెల్త్ అనమాట. అంటే సడన్గా వచ్చే వెల్త్ ఎలా వస్తుంది? అయితే లాటరీలో రావాలి, షేర్ మార్కెట్లో రావాలి, లేకపోతే మనం ఏదైనా స్థలం అమ్మితే రావాలి, లేకపోతే తండ్రి ఇవ్వాలి, ఇలా అనమాట. అంటే శుక్రుడు సంపా శుక్రుడు అనగానే ఏంటంటే సంపాదించిన డబ్బులే కాదు. మన ఇప్పుడు నలుగురు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఒకడు బాగా కష్టపడతాడు, తండ్రి వెనకాల తిరిగి తండ్రికి సహాయం చేస్తాడు. ఇంకో కొడుకు ఏం చేస్తాడు, ఆ డబ్బులన్నీ తగలేస్తా బార్లకి లేకపోతే పబ్బలకి ఇట్లా తిరుగుతూ ఉంటాడు. ఇది శుక్రుడు బలంగా ఉన్నవాళ్ళు ఎలా అనమాట, వేరే వాళ్ళ డబ్బును కూడా వాళ్ళ సంతోషానికి ఉపయోగించుకోవడారు, లగ్జరీ కూడా బతుకుతారు అనమాట, వాళ్ళు ఏ ఇంట్లో పుట్టినప్పటికీ కూడా. అయితే ఇక్కడ మీకు సంబంధించిన విషయం ఏంటంటే ఇక్కడ ఇలా ఒక లగ్జరియస్ లైఫ్ లీడ్ చేయడం కోసం ఖచ్చితంగా మీరు అయితే ఏదన్నా కొత్త జాబ్ రావడము, లేదంటే ఏదైనా మీకు ప్రాపర్టీ ఏదైనా అమ్మేస్తే మనం కొంత వీటి నుంచి బయటపడిపోయి కొంతవరకు హ్యాపీగా ఉండొచ్చు. ఇలా ఏదైతే ప్లాన్ ఉందో, లేకపోతే అబ్రాడ్ వెళ్ళిపోదాం, లేకపోతే ఏ ప్లాన్ ఉన్నా సరే అది సక్సెస్ అయ్యే అవకాశం ఈ నాలుగు నెలల కాలంలో బాగుంటుంది. ఇంకా వేరే వాళ్ళకి ఎవరికి బాగుంటుందంటే ఎవరైతే కవిత్వం, సాహిత్యం, కళలు, movies, serials, short films, dramas, singing ఇలా అనమాట. ఇవన్నీ వీటి కోసం అక్కడ హైదరాబాద్లో కూర్చున్న సీరియళ్ళ కోసం చేస్తున్న ట్రై చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఇది చాలా రైట్ టైం. ఈ టైంలో ట్రై చేయండి, చాలా చక్కగా ఉంటుంది. ఇక బ్యూటీ కూడా శుక్రుడే అనమాట. జుట్టు పెరగట్లేదనో లేకపోతే కొత్తగా కలర్ ఇంప్రూవ్మెంట్లు ఇలాంటి వాటికి సంబంధించి ట్రీట్మెంట్లు తీసుకోవడానికి, ఈ బిజినెస్లో స్టార్ట్ చేయడానికి కూడా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి ఇది రైట్ టైము. అలాగే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో లేకపోతే షేర్ మార్కెట్ రంగంలో ఇవి రెండిట్లో ఇంకా మిగతా ఎక్స్ట్రా ఏదైనా సరే కొంచెం తొందరగా డబ్బులు వచ్చే రంగాలు ఏవైతే ఉంటాయో ఆ రంగాల్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా చక్కటి టైము. ఇప్పుడు ఫిబ్రవరి మార్చి రెండు నెలల్లో కూడా రిలే ఈ వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ రియల్ ఎస్టేట్ కానివ్వండి లేకపోతే షేర్ మార్కెట్లో కానివ్వండి మీరు ఇన్వెస్ట్మెంట్లు చేస్తే అవి చాలా చక్కటి ఫలితాలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇక అలాగే ప్రాపర్టీ అమ్మడం అనేది ఎక్కువ ఉంటుంది, కొనడం అనేది ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైనా సరే అమ్మడం వల్ల ఒక వ్యక్తికి డబ్బులు వస్తాయి, వాటితో కొంత హ్యాపీగా ఉంటాడు. కాబట్టి శుక్రుడు ఉన్నప్పుడు ఏంటంటే అమ్మడం ఎక్కువ ఉంటుంది, కొనడం అనేది ఉండదా అంటే ఖచ్చితంగా ఉంటుంది. అది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనమాట. ఎవరైతే ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారో స్థలం కొనుక్కోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ జరుగుతుంది. దానికన్నా అమ్మడం అంటే ఆ బిజినెస్లో ఉన్న వాళ్ళకి రియల్ ఎస్టేట్ కాదు, కార్లు అమ్ముతారు, కొంటూ ఉంటారు, విల్లాసు ఇలాంటివన్నీ కూడా కొనడం అమ్మడం ఇలాంటి బిజినెస్లు చేసే వాళ్ళందరికీ చాలా చక్కగా ఉంటుందన్నమాట. అలాగే లగ్జరీ ఎక్విప్మెంట్కి సంబంధించి బిజినెస్లు చేసుకునే వాళ్ళకి కూడా మనం ఇంట్లో వాడే ప్రతి లగ్జరీ వస్తువు అంటే తిండి బట్ట ఇలాంటివి కాకుండా కోట్లు ఇలాంటి రకరకాల లగ్జరీ వస్తువులు బిజినెస్ వాళ్ళకి కూడా వృశ్చిక రాశి వారికి చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక ఎవరైతే భార్యాభర్తలు దూరంగా ఉంటున్నారో, డైవర్స్ కేసులు ఇలా నలుగుతున్న వాళ్ళకు కూడా వాటికి సంబంధించి ఈ టైంలో కొంచెం చర్చించుకుంటే ఎదుటి వాళ్ళ మనసు కరగదు, వాళ్ళు రాయి, వాళ్ళు ఎప్పటికీ ఒప్పుకోరు, ఇలాంటివి ఇబ్బంది ఉన్న వాళ్ళకు కూడా ఎంతో కొంత వాటికి సంబంధించి కొంత క్లియర్ అవ్వడం. ఇక్కడ మీరు ఆల్రెడీ ఎవరితో కనెక్షన్లో ఉన్నా లేకపోతే రిలేషన్లో ఉన్నా మళ్ళీ సం పెళ్లి చేసుకుందాం అనుకున్నా వాళ్ళ సైడ్ కూడా ఇక్కడ డైవర్స్, ఇక్కడ రిలేషను, మ్యారేజ్ ఇలాంటివన్నీ కూడా క్లియర్ చేసుకుందాం ఈ ప్రాబ్లమ్స్ అన్న వాళ్ళకు కూడా ఈ టైం చాలా చక్కగా ఉంటుందన్నమాట. అయితే జాగ్రత్తలు ఒక చిన్న పని చేయడం వలన తప్పకుండా మేలు జరుగుతుంది. శుక్రుడు ఎంత అనుకూలంగా ఉన్నాడు, ఎవరికైతే కొంతవరకు ఈ రిలేషన్షిప్స్ ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళు బొబ్బర్లు ఒక పిడికడు బొబ్బర్లు తీసుకుని ఒక పేపర్లో కట్టుకుని తల కింద దిండు కింద పెట్టుకోవడం నైట్ పడుకున్నప్పుడు, పొద్దున్నే ఆ బొబ్బర్లు తీసి నీళ్ళల్లో వేసేయడం, ఎక్కడో చోట వాటర్ ఉన్న వాళ్ళు నీళ్ళల్లో వేసేయడం, లేదంటే మిగతా వాళ్ళు పదిహేను రోజులకు ఇరవై రోజులకు ఒక డబ్బాలు అవన్నీ ఒక చోట స్టోర్ చేసి మీరు బయటికి వెళ్ళినప్పుడు పని కట్టుకుని సండే అయినప్పుడు వెళ్ళి ఎక్కడైనా వాటర్లో వేసేయాలి. అవి ఈ జలచరాలు చేపలు మిగతావి ఏవో అవి నాని తినడం వలన ఇంకా శుక్రబలం పెరిగే అవకాశం ఉంటుంది. ఎవరికైతే ఈ రిలేషన్షిప్ ఇష్యూ ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటివి చేయాలి. ఇక శుక్రమహాదశ జరుగుతుంది, శుక్రుడు అంతర్దశ జరుగుతుంది, లేకపోతే రాహు మహాదశ జరుగుతుంది, రాహు అంతర్దశ జరుగుతుంది, నాకు రిలేషన్షిప్ ఇష్యూస్ ఉన్నాయి, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇవి చేయండి. చాలా వరకు ఇంకా శుక్రుడు బలం పెరిగి రిలేషన్షిప్కి సంబంధించిన ఇబ్బందులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. ఇక డబ్బు విషయాలు, ధన సంబంధిత విషయాల్లో నలగడం, బాగా ఎదగాలి, షేర్ మార్కెట్ కలిసి రావాలి, ఇలాంటి వాళ్ళందరూ ఏం చేయాలంటే మీ ప్రస్తుత దశ అంతర్దశ ఏంటో చూసుకుని ఆ దశ బలంగా ఉందో లేదో చూసుకుని ఆ దశానాథుడి యొక్క ఆరాధన చేసుకుంటే చాలా వరకు ఈ శుక్రుడి యొక్క అనుగ్రహం అనేది ఇంకా మీకు పాజిటివ్గా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.